Hi friends, welcome to my channel. ఈరోజు చేసే వీడియో మిరియాల రసం.
ఫ్రెండ్స్, నోరు రుచిగా లేనప్పుడు ఒకసారి మిరియాలతో ఇలా రసం చేసుకోండి, నోరు టేస్టీగా అవుతుంది. మిరియాల రసంకు కావాల్సిన ఐటమ్స్: 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, 2 గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు లీవ్స్, చింతపండు. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు పౌడర్ చేసుకోవాలి. పెద్ద సైజ్ నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని 2 టైం బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ముందే పౌడర్ చేసుకున్న మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కరివేపాకు లీవ్స్ యాడ్ చేసుకోవాలి. 3-4 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్. స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. మిరియాల రసం కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు లిప్స్ యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మిరియాల రసంలో యాడ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మిరియాల రసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నోరు రుచిగా లేనప్పుడు ఇలా మిరియాలతో రసం చేసుకొని తినండి, నోరు టేస్ట్గా అవుతుంది. ఈ రసం వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. నోరు ఏం తిన్నా టేస్ట్గా అనిపించినప్పుడు ఇలా రసం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.